Welcome to triple R news Telangana.
ప్రజలకు మెరుగైన విద్య, వైద్యం అందుబాటులోకి తెస్తూ సామాజిక భద్రత కల్పించడమే తమ ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. క్రమంలో రెంజల్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించారు. నిజామాబాద్ జిల్లా రెంజల్ మండల కేంద్రంలో ఒక కోటి యాభై ఆరు లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం భవనాన్ని మంత్రి దామోదర రాజనరసింహ ఆదివారం అట్టహాసంగా ప్రారంభోత్సవం చేశారు. ఆరోగ్య కేంద్రంలో అందుబాటులో ఉన్న వైద్య సదుపాయాలను పరిశీలించారు. సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఉన్నత ప్రమాణాలతో కూడిన విద్య, వైద్యం, సామాజిక భద్రతను ప్రజలకు కల్పించాలనే ప్రధాన లక్ష్యంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మార్గనిర్దేశంలో ముందుకు వెళ్తున్నామని అన్నారు. ఇందులో భాగంగానే ఆయా ప్రాంతాల అవసరాలను బట్టి ఆరోగ్య ఉప కేంద్రాలు, పిహెచ్సిలు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు, ఏరియా ఆసుపత్రులు, జిల్లా ఆసుపత్రులను ఏర్పాటు చేస్తూ పిహెచ్సిలను సిహెచ్సిలుగా అప్గ్రేడ్ చేస్తున్నామని తెలిపారు. ఇట్టి ఆసుపత్రిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన అన్నారు. కార్యక్రమంలో అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బలం జగంపద బలాదక నైవేద్యం నివేదయామి. బలాదక నైవేద్యానంతరం మహాదేవాయ నమః. ఓం
మేడం మేడం కొంచెం
మహాదేవాయ నమః.
పంతులు వెనక చూడండి కొంచెం.
మహాదేవాయ నమః. జ్యోతిష్మతి సాధయామి. జ్యోతిష్మతి సాధయామి. జ్యోతిష్మతి సాధయామి. జ్యోతిదేవత మహాదేవాయ నమః. ఓం
దీపం జ్యోతి పరబ్రహ్మ.
చలో.
మెల్ల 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 మెల్ల
<laughs>
Fifteen A N Ms and uh, supervisory staff four, sir, and uh, A N M, uh, uh, staff nurse and pharmacist, lab tech, ASHAs also here, sir. So we are uh, sir, Gram Panchayat seven fourteen A N Ms ఉన్నారు అండ్ థర్టీ సిక్స్ ఆశాస్ ఉన్నారు సార్.
హాస్పిటల్ ప్రారంభోత్సవానికి వచ్చేసిన పెద్దలు, సీనియర్ మంత్రివర్యులు రాజు నరసింహ గారికి, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారికి, నుడా చైర్మన్ గారికి, తాహిర్ బిన్ హమ్దాన్ గారికి, రాజిరెడ్డి.
కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, పెద్దలు, కోటి యాభై ఆరు లక్షలతోటి ఓ ప్రైమరీ హెల్త్ సెంటర్ మనం ప్రారంభించుకున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్య, వైద్యం, సంక్షేమ భద్రత, సోషల్ సెక్యూరిటీ, విద్య, వైద్యము, ఈ మూడింటిపైన దృష్టి సారిస్తూ పేదవాడికి కావలసింది ప్రమాణంతో కూడిన విద్య, ఆరోగ్య భద్రత, సంక్షేమ భద్రత, సోషల్ సెక్యూరిటీ. ఈరోజు వైద్య శాఖకు సంబంధించి పెద్ద ఎత్తున మార్పులు తీసుకొచ్చే దిశగా మా ప్రభుత్వ కృషి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక దిశానిర్దేశము, ఒక ప్రిన్సిపల్గా ఒక నిర్ణయం తీసుకున్నాము. ఎక్కడెక్కడ అయితే గ్రామీణ ప్రాంతాలలో అవసరాన్ని బట్టి జనాభానే కాదు, అవసరము మరియు డిస్టెన్స్, దూరాన్ని బట్టి సబ్ సెంటర్లే కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్లే కానీ, అప్గ్రేడేషన్ ఆఫ్ పిహెచ్సిలు టు సిహెచ్సిలే కానీ, ఏరియా హాస్పిటల్సే కానీ, జిల్లా హాస్పిటల్లే కానీ వైద్య సేవలు అందించాలి. ఈ రాష్ట్రంలో ఇంకా సుమారు మూడు వందల పై